ఒక రోజులో సూర్యోదయం నుంచి సూర్యోదయం వరకు ఇరవై ఒక్క వేల ఆరు వందల శ్వాసలు తీస్తావు నువ్వు. ఈ లెక్క కూడా చెప్పారు. అందులో ఏ శ్వాస ఎంత ఎవరికి ఇవ్వాలో ఇక్కడ చెప్తున్నాడు. ఈ శ్వాసని హంస అంటారు. ఇది గణపతికి ఆరు వందలు, బ్రహ్మకు ఆరు వేలు, హరికి ఆరు వేలు, శివునికి ఆరు వేలు, జీవాత్మకు వెయ్యి, గురునకు వెయ్యి, చిదాత్మకు పరబ్రహ్మకు వెయ్యి శ్వాసలట లెక్క. అంత చక్కగా చెప్పారు చూడండి. కనుక ఆయా స్థానముల యందు ఆ శ్వాసలు చెప్తున్నారు. దీని ప్రకారం మూలాధారాది చక్రములు శ్వాసలు అయిపోయాయా? రోజులో సూర్యోదయం నుంచి మొదటి ఆరు వందల కాలం మనకు మూలాధారం నుంచి స్పందనకు అనువైన కాలంట. కనుక ఆ టైంలో గణపతిని ఆరాధించాలి. ఇప్పుడు గణపతిని తొలిదైవం ఎందుకన్నారు తెలిసింది కదా. ఇవన్నీ విధానములు, శక్తి ఒకదానికొదాని లింక్. భారతీయ సంస్కృతిలో యోగం వేరు, దేవత వేరు కాదు, అవన్నీ లింకులు. జన్నాడు శ్వాస గట్టిగా తీస్తూ వదులుతూ ఉంటే చాలు కదండి, దేవతల పూజలు అవసరమా అని. ఆ యోగంలో ప్రయాణం ప్రారంభించేటప్పుడు అది ఒక్కొక్క స్థానం దగ్గర దాటుతూ ఉండగా ఒక్కొక్క దివ్యత్వ స్థానానికి నువ్వు చేరతావు. ఇది రహస్యం అండి. ఆ కుండల్ని జాగరణ జరిగి ఒక్కొక్క స్థాయికి వెళుతూ ఉంటుంది. పూర్తి స్థాయికి వెళ్ళాక పరమపదిస్తే వేరే విషయం. కానీ అది ఇంకా ఒక పైకి చేరి ఒక స్థితిలో ఉండగా మరణించాడు అనుకోండి, ఏ స్థితిలో ఉన్నప్పుడు మరణించాడో ఆ ఆ స్థితికి సంబంధించిన దేవతను లోకానికి వెళ్తాడు. ఇది రహస్యం, పెద్ద విశేషమైన రహస్యం ఇది. ఎవరికి తెలుస్తుందంటే రోజులో ఎప్పుడైనా ఆచమనమో ప్రాణాయామో ధ్యానం చేసిన వాడికి తెలుస్తుంది. అంతేగాని రోజు మొత్తం దీనికి దానికి అనే వాళ్ళకి తెలియదు. ఇది గుర్తుపెట్టుకోండి. సాధన కోసం కొంతైనా జీవితంలో వినియోగించే వాళ్ళకి స్టెప్ దాటిపోయాం, అక్కడికి వస్తున్నాం. ఇది మాత్రం నిద్రిచ్చే ఘట్టం. కానీ నీ లోపల పరమాత్మ గురించి చెప్తే మాత్రం నిద్ర. అది చెప్తున్నాడు ఇక్కడ. దీన్ని ముందు చేయమన్నాడు. పరబ్రహ్మని చింతనం చేయి. ఒక్కొక్కటి ఈశ్వర శక్తి, పరమేశ్వర శక్తి ఇన్ని రకములుగా ఇందులో ఉన్నదని ఒక్కొక్కటి చేస్తూ నువ్వు చేసిన జప సంఖ్య ఆ సంఖ్య ప్రకారంగా ఆ దేవతకి నివేదించు. ఈ చక్రంలో దేవతలు వీటి గురించి తెలియాలంటే సంప్రదాయ ప్రకారంగా గురువుపదేశంతో తెలుసుకో. అంతేగాని ఇప్పుడు చెప్పాను కదా రేపటి నుంచి ఇలా ప్రారంభించమని కాదు, గురువులను తెలుసుకోవాలి. ఎంత ఉందని చెప్పాను, చేయాల్సింది మాత్రం గురువులే. వైద్యం గురించి చెప్పినా డాక్టర్ని కన్సల్ట్ చేయండి అని చెప్పినట్టు నేను చెప్తున్నాను. గురువుల్ని కన్సల్ట్ చేయాలి. ఏతాం చక్రగతాన్ బ్రహ్మమయూఖాన్ మునయో మరాన్. ఈ చక్రము అంటే ఇదంతా కలిపి ఒక చక్రము, సమూహము. ఇందులో ఉన్న మయూఖములు, కిరణములు, ఆ కిరణముల్ని మీరు తెలుసుకోవాలి. ఎవరి ద్వారా? సత్సంప్రదాయ వేత్తారహ చింతయంత్యరుణాదయ. అరుణుడు మొదలైనటువంటి సత్సంప్రదాయ వేత్తలు దీని రహస్యాన్ని మనకు తెలియజేశారు. ఇది పెద్ద అంతరార్థం అండి. ఈ శ్లోకం సామాన్యమైన విషయం కాదు. అరుణుడు మొదలైన వారు తెలియజేశారు ఇవన్నీ కూడా. ఇవి మయూఖములు. నేను మాట్లాడుతూ సూర్యోదయం నుంచి వచ్చేటటువంటివి కూడా చెప్పాను మీకు. ఈ శ్వాసలకి ఈ మయూఖాలకి లింక్ ఉంది. వీటినే రశ్ములు అని అంటారు. ఇదే అణిమాదిభిరావృత మయూఖై అహమిత్యేవ విభావయే భవాని. అక్కడికి వచ్చాం మళ్ళీ మీకు.
ఇక్కడున్న ఈ మయూఖములకి బయట కిరణములకి లింక్ అదంతా కూడా. కానీ ఈ చక్రము విశ్వచక్రము, ఈ రెండు చక్రముల్లో సంచరించే శ్రీచక్ర నివాసినైన శ్రీ లలితా మహాత్రిపుర సుందరి స్వరూపాన్ని మళ్ళీ ఆవిష్కరిస్తున్నాడు. ఇక్కడ ధ్వనిగా ఇచ్చాడు గరుడ పురాణంలో. ఈ తత్వాన్ని అరుణాదులు ఉపసి ఉపాసిస్తున్నారు. ఈ అరుణాదుల గురించి తెలియాలంటే అరుణోపనిషత్తు అని ఉపనిషత్తు ఉంది, వైదికమైన ఉపనిషత్తు. అందులో పృష్ణులు అనేటటువంటి వారికి ప్రశ్నలకి సమాధానంగా మొత్తం రహస్యములు చెప్పారు. ఈ రహస్యముల పేరే శ్రీ విద్య. ఇదే లలితా ఉపాసన, ఇదే లలితా మహాత్రిపుర సుందరి ప్రతిపాదన. నవావరణాన్ని శ్రీచక్రతత్వం అంతా అక్కడ వేదంలో అక్కడ చెప్పాడు. దానిని ఇక్కడ విష్ణుమూర్తి గరుత్మంతుడికి చెప్తున్నారు. కనుకనే ఈ శరీరంలో ఉన్న జగదంబని చిచ్చక్తిని ఉపాసించే విధానం అది కేవలం సహస్రార కమలంలో ఉన్నటువంటి శివశక్తి రూపిణి అంత బాగా చేస్తున్నారు. సత్సంప్రదాయవేత్తారశ్చింతయంత్య అరుణాదయ సుఖాదయోపి మునయ శిష్యానుపదేశించిత. అలాంటి సం స్థితిని సుఖాది మహర్షులు కూడా తెలుసుకున్నారు. దానిని ధ్యానించాలి ఆయన. ఇలా మానసిక ధ్యానం చేయడం ఇది శ్రీ విద్యలో ప్రాతకాలంలో మంచం మీద కూర్చుని గురుమండలాన్ని స్మరించి ఈ రశ్మిమాలా మంత్రాన్ని చదవడం అది చేస్తారు. అవన్నీ చేత కాకపోతే ఒక్క విషయం చేయొచ్చు. ప్రాతకాలంలో ఆ శయ్య మీద కూర్చొని త్రిస్తూ గురువుల్ని అమ్మని తలుచుకున్నా చాలండి. ఇది మళ్ళీ నేను ప్రాక్టికల్గా చెప్తున్నాను. లేదా మీ ఇష్టం తలంచుకుని శ్వాసతో ప్రాణాయామం చేసి ధ్యానం చేసి తర్వాత భూదేవిని నమస్కారం చేసుకోవడం, కర్మాలు చూసుకోవడం ఇత్యాదులన్నీ కూడా తర్వాత చేసుకోవాల్సినవి. ఇది చేసి ఇది మనసుతో చేసాం కదా అయిపోయిందని లేదుట. ఇలా మానసికంగా చేసి గురు ఉపదేశించిన మంత్రాన్ని చేసి సహస్రదళ పద్మంలో గురు పాద పద్మాల్ని ధ్యానిస్తూ అందులోంచి ప్రసరిస్తున్న అమృతంతో శరీరంలో నాడీమండలం అంతా కూడా ప్లావితమవుతున్నట్టుగా భావన చేస్తూ ఆ విధంగా బ్రాహ్మ ముహూర్తంలో చేయాలి ఇది. ఆడ తర్వాత అతడు ఇంతవరకు చేసింది అంతర్యాగ విధి. నేను క్లుప్తంగానే చెప్పాను, ఎందుకంటే ఉపాసనా రహస్యాలు పూర్తిగా వివరించకూడదు. ఇది ఒకటి ఉంది అని మాత్రం తెలియజేశాను. ఇది చేసేవాడే సద్గతులకు వెళతాడని చెప్పడం కోసం. ఇది అంతర్యాగం చేశాక స్నాన సంధ్యాది కంకృత్వా, స్నాన సంధ్యాదులు చేసి అప్పుడు అర్చన చేయాలి. ఎవరిని? కుర్యాద్ హరిహరార్చనం, హరిహరార్చన చేయాలి. ఏమండి బాహ్య పూజలు ఎందుకు చేయాలి అంటే అంతర్ముఖత్వం రానంత వరకు బాహ్య పూజలు చేయాలి. అభిమాని నాం అంతర్ముఖీ వృత్తిర్న జాయతే. అంతర్ముఖీ వృత్తి వచ్చిన తర్వాత ఈ బాహ్యంతో పని లేదు. ఆ చి చిదాకాశ స్వరూపమైనటువంటి పరతత్వంలో నువ్వు లీనమైపోతావు అంతర్ముఖుడివైతే. అంతర్ముఖుడు అంటే తెలుసు కదా, ఇంట్రావర్ట్. బహిర్ముఖత్వం లేకపోవడం ఇది మహా కష్టం. బహిర్ముఖత్వం లేని స్థితి అంత తేలిక కాదు. కనుకనే బహిర్ముఖులమై ఉంటూ అంతర్ముఖపు మాటలాడరాదు, ఒప్పుకోవాల్సిందే. అంతర్ముఖ ప్రవృత్తికి ప్రయత్నం కూడా అంత కష్టం అంతర్ముఖం. కానీ ఎవరైతే అంతర్ముఖులై ఉంటారో వాళ్ళకి సులభం, బహిర్ముఖులకి మహా కష్టం. ఈ మాట మీరు చదువుతూ ఉంటారు లలితా సహస్రంలో. ఆవలిస్తూ టైం చూసుకుంటూ పరిగెడితే ఏంటి? అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ. ఇందాక చెప్పిన ఆ పరతత్వం ఉన్నదే, శరీరాన్ని విరాన్మయంగా భావించడం. నీ శరీరంలోనే చిచ్చక్తి విహరిస్తోంది, ఏదీ లేదు, నేను అనుకునేదొట్టి భ్రమ, ఉన్నదంతా అదే అని తెలుసుకోగలగడానికి అంతర్ముఖత్వం సాధన అవుతుందా లేదా? అంతర్ముఖ వృత్తి లేనివాడు ఇది తెలుసుకోలేడు సుమా. అంతర్ముఖ వృత్తి లేనివాడు ఏం చేయాలి? భ్రష్టుడా? కాదు. దేహాభిమానం ఉన్నంత వరకు శుభం ఏంటంటే నా యందు భక్తి కలిగి ఉండవయ్యా అన్నాడు.